Hi everyone, ఈ వీడియోలో మనము భారతదేశ తీరరేఖ, I mean Indian coastal line present status గురించి మనం డిస్కస్ చేద్దామండి. అంటే ఎందుకు ఇప్పుడు మనం దీని గురించి మనం మాట్లాడాల్సి ఉంటుంది అంటే, సో ఇటీవల రీసెంట్ వెరీ రీసెంట్లీ హోం మంత్రిత్వ శాఖ Ministry of Home Affairs annual report ప్రకారం, వార్షిక నివేదిక ప్రకారం భారతదేశంలో అంటే తొమ్మిది రాష్ట్రాలు మరియు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్న తీరరేఖ పెరిగింది అని చెప్పింది. అంటే అప్రాక్సిమేటివ్ గతంతో పోల్చుకుంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందని చెప్పింది హోం మంత్రిత్వ శాఖ నివేదికలో. మరి ఉన్న తీరరేఖ నలభై ఎనిమిది శాతం ఏ విధంగా పెరిగింది? సో మనం ఇప్పటిదాకా చదువుతున్న ఈ డాటా ఏదైతే ఉందో ఈ డాటా మరి ఎన్ ఎప్పటి ఏ సంవత్సరం నివేదిక ప్రకారం చదువుతున్నాము? సో ఇప్పుడు మనం ప్రీవియస్లో ఉన్న డాటా మర్చిపోయి కొత్త డాటా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది రేపు అప్కమింగ్ నోటిఫికేషన్లు అన్నింటిలో. కాబట్టి పాత డాటా బదులు కొత్త డాటాను గుర్తుపెట్టుకోండి. దానికోసం మనం ఈ వీడియోలో మనం ఆ విషయాలు మనం మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే భారతదేశం అనేది సాధారణంగా భారతదేశంలో దాదాపు ఆరు రకాల నైసర్గిక స్వరూపాలు అనేటివి ఉన్నాయన్న విషయం మనకు అందరికీ తెలుసు. ఉత్తరం దిశ నుండి దక్షిణం వైపు వస్తున్న కొలది ఇక్కడనేమో హిమాలయాలు అంటే ఉత్తర ఉన్నత పర్వతాలు, హిమాలయాలకి దక్షిణంగా ఈ ప్రాంతంలోనేమో ఉత్తర మైదానాలు లేదా గంగా సింధు బ్రహ్మపుత్ర మైదానాలు ఆర్ నార్థన్ ప్లెయిన్స్. ఆ నార్థన్ ప్లెయిన్స్కి దక్షిణములో సౌత్ వర్లోనే కంప్లీట్గా ఈ ఏరియా మొత్తం ఏంటి అంటే సో ద్వీపకల్ప పీఠభూమి లేదా ఇండియన్ పెనన్సులా, ఇలా ఇండియన్ పెనన్సులా ద్వీపకల్ప పీఠభూమి. ద్వీపకల్ప పీఠభూమికి సో ఇటు ఇరుప్రక్కల అంటే తూర్పు సైడ్ అండ్ పశ్చిమ సైడ్లో తీర మైదానాలు, పశ్చిమ తీర మైదానాలు, తూర్పు తీర మైదానాలు అనేటివి. వాయువ్యంలో the great Indian డిజర్ట్గా పిలువబడే ఎడారి విస్తరించి ఉంది. అదేవిధంగా హిందూ మహాసముద్రంలో భాగాలైన బంగాళాఖాతం అండ్ అరేబియా సముద్రంలోనేమో దీవులున్నాయి, Andaman and Nicobar Islands, Lakshadweep. So ఇలా ఆరు రకాల నైసర్గిక స్వరూపాలతో కూడి ఉన్న ఒక అద్వితీయమైన భూభాగం భారతదేశం. మరి ఇలా ఈ మనం జాగ్రఫికల్గా మనం పరిశీలించినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈ భారతదేశం ఈ ఉత్తర దిశలో ఇటువైపున ఒక ఏడు దేశాలతోటి, పాకిస్తాన్ నుండి స్టార్ట్ చేస్తే బంగ్లాదేశ్ వరకు ఏడు దేశాలతో ప్రత్యక్షమైన భౌగోళిక సరిహద్దుని కలిగి ఉంది. దాన్ని ల్యాండ్ ఫ్రాంటియర్ అని అంటాం. Land land frontier sharing with seven countries: Pakistan, Afghanistan, China లేదా Tibet, Nepal, Bhutan, Myanmar and Bangladesh. So అలా భౌగోళిక సరిహద్దు తీసుకున్నట్టయితే అప్రాక్సిమేట్గా ఇక్కడ మనకి భౌగోళిక సరిహద్దు ఎంత ఉంది? భారతదేశ భౌగోళిక సరిహద్దు అంటే పదిహేను వేల ఒక వంద ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఉంది. ఈ పదిహేను వేల ఒక వంద ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఏడు దేశాలతో ఏడు దేశాలతో మనం ప్రత్యక్షమైన భౌగోళిక సరిహద్దు లేదా భూ సరిహద్దుని కలిగి ఉన్నాం. ఆల్మోస్ట్ పదహారు రాష్ట్రాలు, sixteen states sixteen states and two union territories, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు ఈ భౌగోళిక సరిహద్దులో భాగంగా ఉన్నాయి. సరే, ఇది భౌగోళిక సరిహద్దు. మరి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన వీడియో ఏంటి అంటే, సో ఇక్కడ తీరరేఖ తీరరేఖ భారతదేశ తీరరేఖ గతంతో పోలిస్తే నలభై ఎనిమిది శాతం వృద్ధి చెందిందని సో ఇక్కడ హోం మంత్రిత్వ శాఖ మనకు నివేదించింది. నలభై ఎనిమిది శాతం. గతంలో ఎంత ఉంది? ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంది ఇక్కడ గతంలో. దేని ప్రకారం ఇది? పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన డాటా ప్రకారం మనం చదువుతున్నాం. ఆ పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన నివేదిక లేదా పంతొమ్మిది వందల డెబ్బైలో సర్వే చేసిన దాని ప్రకారం భారతదేశం యొక్క మొత్తం తీరరేఖ ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు అనుకుంటున్నాం. ఎటువైపు? సో మనం మ్యాప్ చూస్తే మూడు వైపులా, ఇక్కడ గుజరాత్ నుండి చూస్తే వెస్ట్ బెంగాల్ వరకు ఇలా ఇటువైపు ఇటువైపు ఎన్ని ఉన్నాయి? గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. ఓకేనండి. సో ఇటువైపు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. ఇక్కడ నాలుగు రాష్ట్రాలు నాలుగు రాష్ట్రాలు ఇక్కడ ఐదు రాష్ట్రాలు. అదేవిధంగా ఇక్కడ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, ఇక్కడ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, ఇలా తీరరేఖను కలిగి ఉన్నాయి. సో ఆ ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్లలో పాయింట్ ఆరు కిలోమీటర్లలో గుజరాత్ ఎక్కువ పొడవైన తీరరేఖను కలిగి ఉంది అనుకున్నాం. ఎంత? పన్నెండు వందల పద్నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లు. సో ఇలా మనం చదువుకున్నాం. కానీ ఇప్పుడు హోంమంత్రిత్వ శాఖ తాజా సర్వే నివేదిక ప్రకారం నలభై ఎనిమిది శాతం పెరిగిందన్నారు. ఎలా అంటే గతంలో సాధారణంగా ఈ నారో ఏరియాస్ అంటే తెలుగులో దాన్ని ఏమంటారంటే వంపులు, చిన్న చిన్న క్రీక్స్ కానీ వంపులు అలాంటివి వదిలేసి ఓకే తిన్నగా నివేదిక అంటే సర్వే చేయడం జరిగిందన్నారు. ఇప్పుడు ప్రజెంట్ నివేదికలో ప్రజెంట్ సర్వేలు ఏంటంటే ప్రతి ఒక్క చిన్న చిన్న మలుపును కూడా కౌంట్ చేశారు. భారతదేశం మూడు వైపులా ఉన్న సముద్రానికి సో ఇక్కడ చిన్న చిన్న మలుపులు అంటే గుజరాత్, ఇప్పుడు అన్ గుజరాత్ దగ్గర అనేక చీలికలు ఉంటాయి. ఈ పశ్చిమ ప్రాంతం అనేక చీలికలు ఉంటాయి. ఈ తూర్పు తీరంతో పోలిస్తే తూర్పు తీరం కాస్త తిన్నగా ఉంటుంది ఇక్కడ. సో అలాంటి చీలికలను అన్నిటిని పరిగణలోకి తీసుకుంటే నలభై ఎనిమిది శాతం తీరరేఖ పెరిగింది అన్నారు. మరి నలభై ఎనిమిది శాతం పెరిగిన తీరరేఖ మనం గమనించినట్టయితే ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉంది? సో రాష్ట్రాల వారీగా మనం తీసుకున్నప్పుడు ఒక్కసారి మీరు గమనించినట్టయితే ఈ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ మనం పెరిగిందన్నాం కాబట్టి సిఆర్ ఫస్ట్ గుజరాత్.
గుజరాత్ తీరరేఖ కోస్టల్ లైన్ వచ్చేసి గుజరాత్ తీరరేఖ లేదా కోస్టల్ లైన్ మనం తీసుకున్నట్టయితే ప్రజెంట్ ప్రజెంట్ చూడాలి, ప్రస్తుతం అన్నాను ఇక్కడ. ప్రజెంట్ రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు రెండు కిలోమీటర్లు లేదా రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు కిలోమీటర్లు గుర్తుపెట్టుకుంటే అయిపోద్ది. గతంలో పన్నెండు వందల పద్నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత పెరిగిందో, రెండు వేల మూడు వందల నలభై కిలోమీటర్లు పెరిగింది. ఓకేనా. Then second అంటే పశ్చిమ తీరంలో ఉన్న మహారాష్ట్ర ఆరు వందల యాభై రెండు పాయింట్ ఆరు నుండి ఎనిమిది వందల డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లకు పెరిగింది ఇక్కడ మహారాష్ట్ర తీరరేఖ పశ్చిమ తీరంలో. తర్వాత థర్డ్ స్టేట్ గోవా. ఈ third state Goa one nought one kilometres ఉండేది, present one ninety three point nine kilometres nine five కిలోమీటర్స్కి increase అయింది. So then fourth one Karnataka. Karnataka పశ్చిమ తీరంలో కర్ణాటక సో రెండో అత్యల్ప తీరరేఖ Goa Karnataka. So Karnataka two eighty కిలోమీటర్స్గా ఉండేది, ప్రజెంట్ ఎంత three forty three point three కిలోమీటర్స్గా పెరిగింది, నమోదైంది. ఏది Karnataka three forty three point three zero kilometres. Then Kerala, పశ్చిమ తీరంలో ఉన్న Kerala Kerala five six nine point seven కిలోమీటర్స్గా ఉండేది, present round figure six hundred, ఇది బాగా గుర్తుంటుంది, six hundred point nine kilometres Kerala. Kerala ఆరు వందలు, ఆరును మళ్ళీ రిటర్న్గా రాస్తే తొమ్మిది, ఆరు వందలు పాయింట్ తొమ్మిది లేదా దాదాపు ఆరు వందల ఒక కిలోమీటర్లు లేదా ఆరు వందల కిలోమీటర్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇది బాగా గుర్తుంటుంది అందరికంటే ఎక్కువ, అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ. నెక్స్ట్ తూర్పు తీరం వైపు, తూర్పు తీరం వైపు వస్తే తమిళనాడు, తమిళనాడు వెయ్యి అరవై ఎనిమిది కిలోమీటర్లకు వచ్చిందండి. గతంలో తొమ్మిది వందల ఆరు, సో ప్రీవియస్ డాటా ప్రకారం, ప్రజెంట్ డాటా ప్రకారం one zero six eight point kilometre, one zero six eight point zero లేదా one zero six eight. Then Andhra Pradesh తీసుకున్నట్టయితే Andhra Pradesh nine seventy three point seven zero, ఇప్పుడు present one thousand five three point zero seven kilometre. Round figure గుర్తుపెట్టుకుందాం, వన్ జీరో ఫైవ్ త్రీ, ఒక వెయ్యి యాభై మూడు కిలోమీటర్ తీరరేఖను కలిగి ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. తూర్పు తీరంలో పొడవైన తీరరేఖ ఆంధ్రప్రదేశ్, పశ్చిమ తీరంలో గుజరాత్, తూర్పు తీరంలో ఆంధ్రప్రదేశ్. తొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి వెయ్యి యాభై మూడు కిలోమీటర్లకు పెరిగింది. ఓకే కదండి. అంటే ఇది దక్షిణ దిశలో ఆల్మోస్ట్ తిరుపతి, నెల్లూరు, తిరుపతి జిల్లా నుండి స్టార్ట్ చేస్తే శ్రీకాకుళం జిల్లా వరకు వెయ్యి యాభై మూడు కిలోమీటర్ల తీరరేఖ కలిగి ఉంది. సో then Odisha, Odisha తీసుకున్నట్టయితే ఒడిస్సా నాలుగు వందల డెబ్బై ఆరు నుండి ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఏడు ఒక కిలోమీటర్లు. పశ్చిమ Bengal, West Bengal one fifty seven, తూర్పు తీరంలో వెస్ట్ బెంగాల్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ ఎంత ఉంది? Seven twenty four one kilometres ఉంది. Seven twenty one kilometres West Bengal in east coast. Then ఇది ఇది ఏంటి? డామన్ డయ్యు. డామన్ డయ్యు ఇప్పుడు దాద్రా నగర్ హవేలీ అంటున్నాం, ఎందుకంటే రెండు యూనియన్ టెరిటరీస్ని మెర్జ్ చేశారు. సో డామన్ డయ్యు అండ్ దాద్రా నగర్ హవేలీ కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకున్నట్టయితే సో ప్రీవియస్ రిపోర్టు ప్రకారం forty two kilometres forty two kilometres. So ఇదే లీస్ట్గా ఉండేది. ప్రజెంట్ ఏమైంది? ఫార్టీ టూ, ఇది అలానే ఉంది, కాస్త జస్ట్ లిటిల్ బిట్ ఇంక్రీజ్ అయింది అంతే. Forty two point five zero నుండి ఫార్టీ టూ అని ఇక్కడ మనం తీసుకుంటే సిఎల్ ఇది ఇది కొంచెం ఇది మిస్, ఇటు ఫార్టీ టూ కాకుండా ఫిఫ్టీ ఫోర్. ఇప్పుడు ఫార్టీ టూ ఫైవ్ జీరో నుండి మా fifty four point three eight increase అయిందండి. Fifty four point three eight ఏంటి? డామన్ డయ్యు అండ్ దాద్రా నగర్ హవేలీ. ఇక్కడ దాద్రా నగర్ హవేలీ నేను మెన్షన్ చేయలేదు, కానీ డామన్ డయ్యు and Dadra Nagar Haveli forty two point five నుండి ఫిఫ్టీ ఫోర్ పాయింట్ త్రీ స్వల్పంగా ఇంక్రీజ్ అయింది, ఇది ఒకటి. Then Puducherry, పుదుచ్చేరిలో పుదుచ్చేరి, కరైకల్, మహే, యానం ఈ ఫోర్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి సో ఈ అన్ని నాలుగు ప్రాంతాలను కలిపి ఒక యూనియన్ టెరిటరీగా బాగా తీసుకుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్. సో ఇక్కడ పుదుచ్చేరి కొంత పశ్చిమ తీరంలో ఉంటుంది, కొంత తూర్పు తీరంలో ఉంటుంది అన్న విషయం మీకు తెలుసు. So they Puducherry so previous data ప్రకారం forty seven point six zero, now latest data forty two point six five. అంటే ఇక్కడ ఏది తగ్గింది చూడండి, చూపి ఫార్టీ సెవెన్ నుండి ఫార్టీ టూ తగ్గింది ఇక్కడ. సి ప్రీవియస్ రిపోర్ట్ ప్రకారం ఏమో డామన్ డయ్యు స్వల్పంగా ఉండేది, ఇప్పుడేమొచ్చింది? లక్షద్వీప్ వచ్చింది forty two point six five kilometres. See Puducherry coastal line వచ్చేసి forty two point six five kilometres అని చెప్తున్నాను. Then here Lakshadweep, Lakshadweep one thirty two kilometres, one thirty two నుండి వన్ ఫార్టీ ఫోర్ ఇంక్రీజ్ అయింది ఇక్కడ, one forty four point eight kilometres increase అయింది. ఏది? Lakshadweep. Andaman Nicobar islands one nine six two kilometres ఉండే, అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు కిలోమీటర్ల నుండి ప్రస్తుత నివేదికలో ప్రస్తుత సర్వే ప్రకారం తీసుకుంటే మూడు వేల ఎనభై మూడు కిలోమీటర్లు ఇంక్రీజ్ అయింది. మూడు వేల ఎనభై మూడు కిలోమీటర్లుగా ఇప్పుడు అండమాన్ నికోబార్ దీవులకు తీరరేఖ ఉంది. అంటే ఇప్పుడు ఈ పదమూడు అంటే తొమ్మిది ప్లస్ నాలుగు రాష్ట్రాలకు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు కలిపితే అన్నింటిలోకెల్లా పొడవైన తీరరేఖ అండమాన్ నికోబార్ దీవులు, రెండింటిని కలిపితే రెండవది గుజరాత్, మూడవది ఆంధ్రప్రదేశ్. ఇలా తీసుకుంటూ పోతే తక్కువగా ఉన్నది ఏంటిది? పుదుచ్చేరికి నలభై రెండు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్లు ఉంది. సో కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటి అంటే సో ఇప్పుడు వచ్చిన నివేదికను మనం పరిగణలోకి తీసుకోవాలి. ప్రస్తుతం ప్రజెంట్ డాటా, ఈ ప్రజెంట్ డాటా ప్రకారం తీసుకున్నప్పుడు eleven thousand ninety eight kilometres అయింది.
ఓకేనా? So longest coastal line Gujarat అనుకున్నాం. స్మాలెస్ట్ కోస్టల్ లైన్ ఏది? Puducherry, forty two point six five kilometres. So దీన్ని మీరు చూస్తూ దీన్ని మ్యాపింగ్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మ్యాపింగ్లు ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఇక అండమాన్ నికోబార్ దీవులు, అండమాన్ నికోబార్ దీవులు దాదాపుగా ఇక్కడ ఎంత? మూడు వేల ఎనభై మూడు కిలోమీటర్లు ఇక్కడ. లేదా మనం ఇక్కడ మ్యాప్లో తీసుకుందాం, మ్యాప్ ద్వారా మనం గుర్తుపెట్టుకుంటే ఈజీ ఉంటుంది కాబట్టి సో జస్ట్ ఈ ప్రాంతాన్ని మనము మ్యాపింగ్ ఇలా చేద్దాం అంతే. సో గుజరాత్ దగ్గర రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు రెండు కిలోమీటర్లు ఇది. సో గుజరాత్ తర్వాత మహారాష్ట్ర, ఇక్కడ ఈ మహారాష్ట్ర మహారాష్ట్ర ఆరు వందల యాభై రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు. తర్వాత గోవా తీసుకున్నట్టయితే one ninety three point nine five kilometres. Goa తర్వాత కర్ణాటక తీసుకుంటే మూడు వందల నలభై మూడు, కేరళ తీసుకుంటే ఆరు వందల కిలోమీటర్. ఇలా ఇలా ఫైండ్ అవుట్ చేయాలి. తమిళనాడు తీసుకుంటే వెయ్యి అరవై ఎనిమిది కిలోమీటర్లు, ఇక్కడ వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ సున్నా. సరే, సున్నాను మనం మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా వెయ్యి అరవై ఎనిమిది. ఇక్కడ ఇంకో విషయం గమనించండి, చూడండి, ఏపీ ఎంత వచ్చింది? వెయ్యి యాభై మూడు కిలోమీటర్లు, ఇక్కడ ఈ యాభై మూడు కిలోమీటర్లు. సో ఒడిస్సా ఐదు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. వెస్ట్ బెంగాల్ వచ్చేసి వెస్ట్ బెంగాల్ తీసుకుంటే ఏడు వందల ఇరవై ఒక కిలోమీటర్లు. ఇది ఇక్కడ విషయం గమనించండి, గతంలో తూర్పు తీరంలో పొడవైన తీరరేఖ ఆంధ్రప్రదేశ్ అనుకున్నాం గతంలో, ఈ డాటా ప్రకారం దీని ప్రకారం తీసుకోవాలి. సో ఎంత? తొమ్మిది వందల డెబ్బై మూడు ఉండే, తమిళనాడు తొమ్మిది వందల ఆరు ఉండే. ఇప్పుడు చూడండి, తమిళనాడు వెయ్యి అరవై ఎనిమిది కిలోమీటర్లు అయింది. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వెయ్యి యాభై మూడు. అంటే ఇప్పుడు తూర్పు తీరంలో పొడవైన తీరరేఖ ఏది? Tamil Nadu. Longest coastal line Tamil Nadu. ఎక్కడ? తూర్పు తీరం, ఈస్ట్ కోస్టల్ లైన్లో. వెస్ట్ కోస్టల్ లైన్ పశ్చిమ తీరంలో గుజరాత్ ఉంటే తూర్పు తీరంకి వచ్చేసరికి తమిళనాడు. చూడండి డాటా ఇక్కడ మారిపోయిందండి, మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ నుండి తమిళనాడుకి వెళ్ళిపోయింది. పొడవైన తీరరేఖ గల రాష్ట్రం తూర్పు తీరంలో అన్నప్పుడు తమిళనాడు. సో రెండోది ఆంధ్రప్రదేశ్ వచ్చింది. సో ఇక్కడ వెయ్యి యాభై మూడు ఆంధ్రప్రదేశ్, వెయ్యి అరవై ఎనిమిది తమిళనాడు, స్వల్పంగా పెరిగింది. ఇక్కడ వెయ్యి యాభై మూడు ఆంధ్రప్రదేశ్, వెయ్యి అరవై ఎనిమిది తమిళనాడు అని చెప్తున్నాను. అర్థమైంది కదా? సో అట్లా మనము ఈ మ్యాప్ ప్రకారం గుర్తుపెట్టుకోవాలి. లేటెస్ట్ డాటానే చూడాలి, ఓల్డ్ డాటాను పక్కకు పెట్టేశాను. అంటే పక్కకు పెట్టాలని మొత్తం మర్చిపోవద్దు, చెప్పలేము. స్ట్రాటజీ ఇప్పుడు పేపర్ డిఫరెంట్గా అడుగుతున్నారు కాబట్టి కంపారిజన్ అడుగుతూ అడుగుతుంటారు కాబట్టి కొన్ని రోజులు రెండు రకాల డాటాను మనం తీసుకోవాలి. ఓల్డ్ డాటా ఎలాగో గుర్తుంటుంది కాబట్టి కొత్త డాటాను మనము మ్యాపింగ్లో నోట్ చేస్తే ఈజీగా గుర్తుంటుంది.
అర్థమైంది కదా? గుజరాత్ రెండు వేల మూడు వందల నలభై, సో అండమాన్ నికోబార్ దీవులు మూడు వేల ఎనభై, తమిళనాడు వెయ్యి అరవై ఎనిమిది, ఆంధ్రప్రదేశ్ వెయ్యి యాభై మూడు. సో ఇది మనం గుర్తుపెట్టుకుంటే మనకి ఎగ్జాములో కంపల్సరీ యూజ్ అవుతుంది ఈ కరెంట్ జియోగ్రఫీలో. సో ఈ అప్డేట్ అనేది మీకు అవసరం. రేపు అప్కమింగ్ నోటిఫికేషన్లలో వచ్చే ఎగ్జామ్స్లన్నింటిలో కంపల్సరీ దీని మీద క్వశ్చన్ ఉంటుంది. మ్యాచ్ the following రాష్ట్రాలు అండ్ తీరరేఖలు ఇచ్చి కంపల్సరీ అడుగుతారు కాబట్టి సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంది మీ మీద. ఓకేనా? Right, thank you very much.